రీసెంట్గా నేను ఒక వీడియో చూసాను. If I'm not wrong, he is from UK. He's a YouTuber, informative videos post చేస్తూ ఉంటారు. అయితే ఆయన రీసెంట్గా ఒక వీడియోలో ఏం చెప్పారంటే, వాళ్ళకి సమ్ వాళ్ళ సర్కిల్లో డిస్కషన్ వచ్చింది అండ్ హెల్దీ డిబేట్ జరిగింది. సో he wanted like అంటే మనల్ని కూడా షేర్ చేసుకోమన్నారు ఒపీనియన్స్ కామెంట్స్ లో. So I feel like I'm most eligible person to share my opinions to, అందుకని అది షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. బేసిక్గా ఆయన క్వశ్చన్ ఏంటంటే, నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి దాంట్లో కూడా. ఆయన క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్గా ఇప్పుడు 20-30 years ago US వచ్చి సెటిల్ అయిపోయిన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు like any other Americans they might get like citizenship, right? So వాళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చే H1B మీద కానీ F1 visa మీద వచ్చే వాళ్ళని ఇక్కడ జాబ్స్ చేయడానికి ఎంకరేజ్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము సెటిల్ అయిపోయాం కాబట్టి మనకి జాబ్ ఓకే, బట్ వాళ్ళకి వస్తే బెటర్, వాళ్ళు కష్టపడి ఇక్కడికి వచ్చారు కదా అని welcome చేస్తారా, లేకపోతే లైక్ ఎనీ అదర్ అమెరికన్స్ మనకి అడ్డొస్తున్నారు కాబట్టి వీళ్ళు రావద్దు అని కోరుకుంటారా? ఇది ఆయన క్వశ్చన్. అంటే ఆయన ఒపీనియన్ షేర్ చేసుకున్నారు, but I would like to share mine too, and only behalf of my opinion. నేను ఇంకొకళ్ళ ఒపీనియన్ షేర్ చేసుకోవట్లేదు. సో కమింగ్ టు that, నాకు ఒక క్వశ్చన్ ఏంటంటే, సెటిల్ అయిపోయిన వాళ్ళు అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్, బెంగళూరు ఇలాంటి పెద్ద సిటీస్ ఉన్నాయి. ఆ పెద్ద సిటీస్ కి ఇద్దరు పర్సన్స్ విలేజ్ నుంచి, డిఫరెంట్ విలేజెస్ నుంచి ఇద్దరు పర్సన్స్ వచ్చి సెటిల్ అయ్యారు అని మాట్లాడతాం, సెటిలర్స్ అని మాట్లాడతాం కదా. బట్ అందులో ఒకళ్ళు అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కి ఓనర్ అయితే ఇంకొకళ్ళు ఆ అపార్ట్మెంట్ కి కాపలా కాసే వాచ్మెన్. సో ఇందులో సెటిల్ అవడం అంటే ఏం డెఫినేషన్ తీసుకోవాలి? ఆ question I think you got it. అంటే ఆయనకు అడగట్లేదు, జనరల్లీ చెప్తున్నాను. సో నాకు ఆ క్వశ్చన్ ఉంది, ఎందుకంటే ఎప్పుడు నాకు సెటిల్ అవ్వడం అనేది not a true statement అనిపిస్తుంది అన్నమాట. అందుకని ఇది షేర్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మేమిద్దరం అంటే నేను మా హస్బెండ్ ఉన్నామంటే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలంటే మా చేతుల్లో ఫుల్ అమౌంట్ ఆఫ్ మనీ ఉంటే గానీ ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మాకు కొంచెం ఆ లోన్ తీసుకోవడం అంటే బర్డెన్ అనిపిస్తుంది, అది మాకు ఎప్పుడు రిస్క్ అనిపిస్తుంది. సో అది మాకు క్యారీ ఫార్వర్డ్ చేయడం కూడా, మా పిల్లలకు కూడా బర్డెన్, మా స్ట్రెస్ వాళ్ళ మీద రుద్దడం కూడా మాకు ఇష్టం ఉండక మోస్ట్ ఆఫ్ the time మా చేతిలో బడ్జెట్ ఉంటేనే ఫర్నిచర్ కావచ్చు, any upgrade of the house కావచ్చు, కార్స్ కానీ మాకు ఫుల్ ఆ బడ్జెట్ వస్తే కానీ మేము స్టెప్ అయ్యాం. ఇప్పుడు మేము సెటిల్ అయినట్ట సెటిల్ కానట్ట, ఎందుకంటే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి. అండ్ కొంతమంది ఉంటారు డే ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే అపీరెన్స్ కావాలి, సో లగ్జరీ హౌస్ తీసుకుంటారు, సెకండ్ లోన్ తీసుకుని ఎక్స్పెన్సివ్ ఫర్నిచర్ తీసుకుంటారు, అండ్ తర్వాత ఇంట్లోకి మూవ్ అయిపోయిన తర్వాత అప్గ్రేడ్స్ కష్టమని హై ఎండ్ లో అప్గ్రేడ్స్ చేయించుకుంటారు అండ్ లగ్జరీ కార్స్ కొనుక్కుంటారు. బట్ బ్యాక్గ్రౌండ్ లో ఏంటంటే వీళ్ళు సెకండ్ లోన్ లో తీసుకుని అన్ని క్రెడిట్స్ వాళ్ళకి అప్పులే ఉన్నాయి, ఈవెన్ కార్ నుంచి ప్రతి ఒక్కటి అప్పుతోనే తీసుకున్నారు. బట్ బయటకి మాత్రం అపియరెన్స్ they like rich enough to have that. వాళ్ళని సెటిల్ అయ్యారు అన్నామా, సెటిల్ అవ్వలేదు అన్నామా? ఇంకొంతమంది అయితే నాకు తెలిసిన పర్సన్స్, వాళ్ళు పిల్లల కాలేజ్ ఫీజుకో లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళకో వాళ్ళ రిటైర్మెంట్ ప్లాన్స్లో ఉన్న ఫండింగ్ కానీ 401(k) funding లోంచి తీసి వాళ్ళకి పెట్టిన వాళ్ళని చూసాను. అండ్ కొంతమంది అచ్చాస్కెళ్ళి, అచ్చాసే అంటాను నా దృష్టిలో, మన నెసెసిటీ మనీ తీసుకెళ్లి గ్యాంబ్లింగ్ చేయడాన్ని డెఫినెట్ గా అత్యాస అంటాను. ఫర్ ఎగ్జాంపుల్, లాటరీ టికెట్ కొనుక్కుని దాన్ని ఎంత ట్రస్ట్ చేస్తామో, మిలియన్ డాలర్స్ వస్తాయని ఒక 500K spend చేసి కొంటే మనం ఎంత అత్యాస అనుకుంటామో, నాకు స్టాక్ లో పెట్టడం కూడా అలాగే అనిపిస్తుంది. It's purely luck dependable. అది మనకి స్టాక్స్ పెరిగినాయి, లాస్ అయినాయి అన్నది మన లక్ మీద ఆధారపడి ఉంటుంది. అలాంటప్పుడు మోస్ట్ నెసెసిటీ ఫండింగ్ 401(k) నుంచో రిటైర్మెంట్ ప్లాన్లు సేవ్ చేసుకున్న మనీ నుంచో తీసుకెళ్ళి అక్కడ పెట్టడం అంటే it's biggest risk in my opinion. Okay, so అలాంటి వాళ్ళని మనం సెటిల్ అయ్యారు అందామా, సెటిల్ అవ్వలేదు అందామా? ఇంకొక కేసు ఏంటంటే వాళ్ళు ఇండియా నుంచి వచ్చేటప్పటికి వాళ్ళ కిడ్స్ ఫర్ ఎగ్జాంపుల్ హై స్కూల్లో ఉన్నారు. హై స్కూల్లో ఉండి వాళ్ళు తర్వాత అంటే కొత్తగా వచ్చారు కాబట్టి ఫండింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కదా earnings, and also depends upon what status they have in India also dependable కదా వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ అదంతా. సో వాళ్ళు హై స్కూల్లో ఉన్నప్పుడు వచ్చిన కిడ్స్కి ఏంటంటే వాళ్ళు గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్లో ఉన్నా కూడా కిడ్స్ వీళ్ళకి గ్రీన్ కార్డ్ వచ్చేసింది, సిటిజన్షిప్ కూడా వచ్చేసింది, బట్ కిడ్స్ అప్పటికే 21 ఇయర్స్ ఓల్డ్ అయిపోయారు. So it is very difficult to apply for citizenship. నాకు ఎన్ని రోజులు తెలిసింది, బట్ రీసెంట్ గా రియలైజ్డ్ వన్ థింగ్. అంటే నేను వీడియో చూసాను, ఒక ఇమిగ్రెంట్ లాయర్ చేసిన వీడియో. ఒకవేళ మీ kids 21 year old over age ఉన్నా కానీ if they are unmarried you can sponsor their green card అనేది అయితే ఒక న్యూస్ అయితే విన్నాను. బట్ అది ఎంతవరకు ట్రూ ఫాల్స్ అనేది నాకు తెలియదు. ఇమిగ్రెంట్ లాయర్స్ అని అడిగితేనే మీకు కరెక్ట్ అప్రాప్రియేట్ ఆన్సర్ వస్తుంది. So find out. So వీళ్ళని సెటిల్ అయ్యారు అన్నామా అవ్వలేదు అన్నామా? ఎందుకంటే ఆ పిల్లలకి అగైన్ F1 visa మీదే కాలేజ్ అడ్మిషన్ తీసుకోవాలి, ఆర్ వాళ్ళకి కాలేజ్ అయిపోయిందంటే H1 మీదే ఉండాలి వాళ్ళు పిల్లలు. సో ఆ F1 మీద ఎప్పుడైతే గ్రాడ్యుయేషన్ లో జాయిన్ అవుతారో ఇక్కడ ఉన్న గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కానీ లేకపోతే సిటిజన్స్ కి ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకు ఉండవు, ఎక్స్ట్రా పే చేయాల్సిందే. అంటే ఫారిన్ స్టూడెంట్స్ ఎలా అయితే ట్యూషన్ ఫీజు కట్టాలో అంతే ఫీజు వీళ్ళు కట్టాలి. సో వాళ్ళకి పేరెంట్స్ కి ఆల్రెడీ బర్డెన్ పెరిగింది. వాళ్ళు 401(k) కూడా స్పెండ్ చేయడానికి రీసెంట్ గా వచ్చారు కాబట్టి అవి కూడా అంత ఫండింగ్ ఉండదు. వాళ్ళు they have to either take loan, అదెంత బర్డెన్ అవుద్ది. సో వాళ్ళకి సిటిజన్షిప్ ఉన్నంత మాత్రం వాళ్ళు సెటిల్ అయ్యారు అన్నామా, సెటిల్ అవ్వలేదు అన్నామా? So these are all things are involved. So అందుకనే నేను సెటిల్మెంట్ అనేది ఫాల్స్ స్టేట్మెంట్ అన్నాను. సో అండ్ మనం ఒక రేంజ్ పెట్టుకుని, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 100K ఉంది, నేను $1 మిలియన్ సంపాదించగలిగితే నేను సెటిల్ అనుకుంటాను. బట్ ఆ టైం ఏదైతే ఉందో నేను సంపాదించేది, టైం ఫ్లైస్ కదా ఆబ్వియస్గా. నేను $1 మిలియన్ సంపాదించేటప్పటికి టైం మారిపోద్ది, ఎక్స్పెన్సెస్ పెరిగిపోతాయి అండ్ అవసరాలు పెరిగిపోవచ్చు, వాటెవర్. సో అందుకని ఈ సెటిల్మెంట్ అనేది నేను I don't believe. Coming to that, ఇలాంటప్పుడు మా జాబ్ లూజ్ చేసుకునే వాళ్ళకి ఇవ్వడం అనేది highly impossible. But at the same time we welcome them because they are from our mother country. వాళ్ళు బ్రిడ్జ్, వాళ్ళు రావాలని కోరుకుంటాం. ఇంకొకటి, ఇక్కడ సిటిజన్షిప్ గురించి కూడా పిల్లలకి ఇవ్వకపోతే we feel bad, because ఇక్కడ సిటిజన్షిప్ వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లలకి సిటిజన్షిప్ లేకపోతే స్లోలీ ఇక్కడున్న ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు అందరూ ఇండియన్ కిడ్స్ నే చేసుకోవాలి అని ఎక్కడ రూల్ లేదు కాబట్టి వాళ్ళు ఎనీ రేషియల్ కిడ్స్ ని చేసుకోవచ్చు కాబట్టి సో స్లోలీ డైల్యూట్ అయిపోయి మళ్ళీ అగైన్ 40s 50s లో ఏదైతే సిచ్యువేషన్ ఉందో అక్కడక్కడ అక్కడక్కడ ఇండియన్స్ అప్పుడప్పుడు కనిపించడం, అదే సేమ్ సిచ్యువేషన్ వస్తుంది. We don't feel like it's good. So అందుకనే వాళ్ళని మేము welcome చేస్తాం. Only on one condition, they should be lawful. కరెక్ట్గా లాని ఫాలో అవుతూ వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చి ఉంటే డెఫినెట్లీ we encourage them. అంతేగాని ఫ్రాడ్యులెంట్ లేకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకుండా ర్యాండమ్ గా యాక్ట్ చేసేసి ఇలాంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయం, డెఫినెట్ గా ఎంకరేజ్ చేయం. It is not healthy to encourage them. And ఎవరైతే ప్యానిక్ అవుతున్నారో కొంతమంది, అంటే డెఫినెట్ గా మీ పొజిషన్ లో ఉంటే నేను కూడా ప్యానిక్ అయ్యేదాన్ని. బట్ థింగ్ ఏంటంటే నా suggestion, don't be panic until bill passes. News అనగానే ప్యానిక్ అయిపోవద్దు, అది బిల్ పాస్ అయ్యే వరకు it's not a true statement. మీరు ఇమిగ్రెంట్ లాయర్స్ కొంతమంది గ్రూప్స్ క్రియేట్ చేశారు, so try to be in those groups so that like me current information ఏది ఉందో అందులో అప్డేట్ అవుతూ ఉంటుంది. అండ్ నేషనల్ ఛానల్స్ ఉన్నాయి, ఇవేంటంటే 10% exaggeration or like false information ఉన్న 90% always like they will have like right information in the national channels. అందరి సజెషన్ ఏంటంటే మీకు first and foremost Indian channels చూడటం మానేసింది, తెలుగు ఛానల్స్ ఎస్పెషల్లీ చూడటం మానేసింది కొన్ని రోజులు, until and unless like you get through these tensions. And regular checkups జరుగుతున్నాయి అంటున్నారు, దాని గురించి అయితే definitely you have to be having like some concerns. ఏంటంటే మీ documents, lawful documents, right documents మీ దగ్గర ఉన్నంతసేపు మీకు ఎలాంటి టెన్షన్ లేదు.
సో ప్రాపర్ డాక్యుమెంట్స్ రెడీ పెట్టుకోండి అండ్ బీ పేషెన్స్. అండ్ ఇంకోటి, కొంచెం ధైర్యంగా ఉండండి. కాన్ఫిడెంట్ గా వాళ్ళకి ఆన్సర్ చేయగలిగితే మీరు will be out of problems and out of trouble. So అది నేను చెప్పగలను. అంతకుమించి నేను చెప్పడానికి నాకు ఎక్స్పీరియన్స్ ఆ టైప్ లో లేదు. And some people I feel pity, but unlawful గా ఎవరైతే యాక్ట్ చేశారో ఆబ్వియస్ గా they have to face karma. వాళ్ళు చేసుకున్న దానికి వాళ్ళే అనుభవించాలి, అది మన చేతిలో ఏం లేదు. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకుండా వేరే కంట్రీకి వచ్చినప్పుడు మనం ఎలా పడితే అలా బిహేవ్ చేయొచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు అన్నప్పుడు డెఫినెట్లీ you have to face the consequences also. మనకి న్యూటన్స్ లా కూడా ఉంది కదా, మనం బండి తీసినామంటే అది మనకే వచ్చి తగులుద్ది అని. సో ఆబ్వియస్ గా you have to face it. నేను వాళ్ళకి సింపతి చూపించడం తప్పితే I cannot help for those kind of people. Further గా వచ్చే వాళ్ళు కూడా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ H1B మీద రావడమే కాదు, ఆర్ F1 మీద రావడమే కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో కూడా తెలుసుకుని రండి. ఇదివరకు స్టూడెంట్స్ వచ్చిన H1B మీద వచ్చిన ఎవరైనా సరే, ఆర్ ఇప్పుడు మా అప్పుడు H4 మీద వర్క్ అథారిటీ లేదు, బట్ ఇప్పుడు అది EOD ఇస్తున్నారు కాబట్టి దాంట్లో కూడా ఏం రూల్స్ ఉన్నాయి కరెక్ట్ గా, మేము ఏది పడితే అది చేసేయచ్చు అని కాకుండా ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదు తెలుసుకుని మీరుంటే definitely you will go past this like hurdles. That's what my suggestion is. And thanks for watching. Bye bye.